హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఫుల్ డే వ్లాగ్ అనమాట. ఈ ఫుల్ డే నేను ఏమేం చేశానో మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే కండీలు చుట్టేసాను, బయట చిమ్మడం అవన్నీ అయిపోయినాయిలే. ఇంకా గిన్నెలు కడగలేదు, వాషింగ్ మిషన్ అయితే ఆల్రెడీ తిరుగుతుంది. ఈ లోపు అయితే కండీలు చుట్టేసి ఇచ్చులు ఎలుసుకుందామని ఇక్కడికైతే వచ్చానమాట. కండీలు చుట్టేసి ఇప్పుడు ఇచ్చులు ఎలవాలి. ఈ కలర్ బ్లూ కలర్ ఇచ్చులు చూసారా, కింద చుట్టుకుపోయి అవి చిక్కు చిక్కు అయిపోయినాయి. మా వారు చూసారంటే నాకు మామూలుగా సుప్రభాతం పెట్టరు అనమాట. ఎందుకంటే మళ్ళీ ఆ పొట్టిచ్చులు రావు, ఆ కలర్ ఏమన్నా అవి రాక మనం పీకేసామనుకోండి ఇచ్చులు తగ్గుతాయి అనమాట, మళ్ళీ ఇబ్బంది పడాలని చెప్పేసి మా వారైతే పొట్టిచ్చుల దగ్గర మాత్రం మామూలుగా క్లాస్ పీకర్ అనమాట. మా వారు చూడకముందు, మా వారు మగ్గలో ఉన్నారనమాట, తను చూడకముందే ఆ ఇచ్చులు అయితే తీసి నీట్గా చేసి ఆడబెట్టాను. ఆ ఎల్లో కలర్ అయ్యి బ్లూ కలర్ అయ్యి ఇచ్చులు అయితే ఎలవాలి. ఆల్రెడీ ఎలిసేసాను. ఈ ఎల్లో కలర్ అయితే ఆల్రెడీ మా వారు తీసుకెళ్ళి గమ్ములు వేసేసుకున్నారు ఒక ఒక డబ్బా. ఈ బ్లూ కలర్ ఏమో బార్డర్కి అలాగే పళ్ళుకి అనమాట. అవి కూడా ఎలిసి ఆడ పెట్టేశాను. ఆల్రెడీ వాషింగ్ మిషన్ అయిపోయిందని చెప్పా కదా, మా పాపను ఆరేయమని చెప్పాను, కానీ తను ఆరేయలేదు. ఇంకా నేనే రావటం కాడి నుంచి లేచి వచ్చి ఆ బట్టలు ఆరేసేసి ముందు వాషింగ్ మిషన్ వేసాను అనమాట. అంట్లు అయితే తోమలేదు, అంట్లు కూడా తోమేసుకొని ఓ పక్క వంట చేస్తా నేనైతే రెడీ అయ్యాను. ఇప్పుడు భోజనానికి వెళ్ళాలన్నమాట. పిల్లలకైతే వంట చేస్తున్నా, పిల్లలు భోజనానికి రాను, నేను మా వారు భోజనానికి వెళ్తాము. అవేం ఆల్రెడీ టైం ఇప్పుడు వచ్చేసి ఒంటి గంట అవుతుంది, ఒంటి గంట అయ్యింది కూడా. మళ్ళీ లేట్ అయిపోయిద్ది అని చెప్పేసి వేడి వేడి టమాటాలే మిక్సీలో వేస్తున్నాను. నాకైతే చాలాసార్లు ఎక్స్పీరియన్స్, ఆ వేడి మిక్సీలో వేసి అవి అంతా ఇల్లంతా ఒళ్ళంతా వేసుకొని ఒళ్ళు మంట పుట్టి, అందుకని చెప్పేసి ఒక తిప్పు తిప్పుతున్నా ఆపుతున్నా, ఒక తిప్పు తిప్పుతున్నా ఆపుతున్నాను. ఎందుకంటే ఆ వేడి బయటికి వెళ్ళిపోతే మనకి కొంచెం వేసుకోవచ్చు అని చెప్పేసి హడావిడిగా చేశాను. మిక్సీకి వేసేసి భోజనాలు కూడా చాలా ఒకటిన్నర రెండు అయింది, మేము రెండు అయింది ఆ భోజనాల దగ్గరికి వెళ్ళేసరికి. మధ్యలో మా తమ్ముడు కూడా వస్తానంటే వాడిని కూడా తీసుకొని వెళ్ళాము. ఆడైతే వెళ్ళాం కానీ భోజనం అసలు బాగాలేదు. ఇంకా భోంచేసేసి ఎండ ఎంత విపరీతమైన ఎండ అంటే అసలు మామూలుగా లేదు. ఆ ఎండలోనే భోజనానికి వెళ్ళి వచ్చేసరికి అసలు ఎలా ఉందంటే అలా ఉంది. భోంచేసి వచ్చాక ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికాడ ఆగాము. ఇక్కడ కొంతసేపు కూర్చొని మా చెల్లి ఎప్పటి నుంచో అడుగుతుంది అనమాట, కమ్మర కడ్డీలు చేసుకుందాం, కమ్మర కడ్డీలు చేసి పెట్టవా అని చెప్పేసి. నేను ఇవి పెళ్ళి కాకముందు తెగ చేసేదాన్ని, అమ్మేదాన్ని చిన్న పిల్లలు అప్పుడు అనమాట. అప్పుడు చిన్న షాప్ అయితే ఉండేది నాకు. అక్కడ ఆ షాప్ దగ్గర అమ్ముకునేది అమ్మేదాన్ని అనమాట నేనే ఇంట్లో తయారు చేసి. పెళ్ళైన తర్వాత ఒకటి రెండు సార్లు చేసుకున్నాం కానీ పెద్దగా చేయలేదు. పెళ్ళి కాకముందు అయితే తెగ చేసేదాన్ని. ఇది మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నా ఈ రెసిపీ వరకు. మా నాన్నమ్మ కూడా తెగ చేసి ఎప్ అప్పుడెప్పుడో వండేదంట. మా నాన్నమ్మ దగ్గర నేను నేర్చుకున్నాను. పెద్ద ప్రాసెస్ ఏం లేదులే, ఆల్రెడీ అందరికి తెలిసే ఉండిద్ది. కమ్మరకడ్డీలు అంటారు, ఇంకా వేరే పేర్లు మీ మామూలుగా వేరే పేర్లు ఏమంటారో నాకు తెలియదు కానీ మీ మేమైతే ఇటు సైడ్ కమ్మరకడ్డీలు అంటాం. అప్పుడు తెగ అమ్మేదాన్ని. ఇప్పుడు మా చెల్లి ఏమో అడుగుతుంది. మన ఛానల్లో కూడా నేను ఆల్రెడీ ఈ రెసిపీ పెట్టాను మా పిల్లలకి. ఇట్లానే సమ్మర్ పోయిన సమ్మర్లోనూ అంతకుముందు సమ్మర్లోనూ హాలిడేస్లో చేసి పెట్టాను. భలే కుదిరితే అనమాట, లాక్కొని పీక్కొని ఎక్కువ టైం తినచ్చు, బాగుండిద్ది, మనకి టైం పాస్ కూడా అనమాట.
దానికోసమని ఆ bellam తరుగుతున్నాం. ఒక పక్క ఆమె bellam తురుముతానే ఉంది, అది నలగట్లే అసలు. వాళ్ళు డీమార్ట్లో తీసుకొచ్చారంట మంచి బెల్లము. ఒక పక్క మా బుడ్డాన్ని తింటుంది, ఒక పక్క నేను తింటున్నాను. ఆమె మాత్రం సుత్తి పెట్టి కొడుతుంది. అది కొడతా ఉండగానే మధ్యలో ఈమె ఇవన్నీ అమ్మడానికి వెళ్తుందనమాట. ఇది కూడా టైంపాస్ కోసమే, కొందామని పిలవలేదులే కానీ టైంపాస్ కోసం అని చెప్పి పిలిచాము. అప్పుడప్పుడు ఇలా కూడా జరుగుతుంటాయి. అయితే కొన్నాంలే కానీ ఏమేమి కొన్నానో చూపిస్తాను. టైంపాస్ కోసం అయితే పిలిచాము. అసలు ఏమి ఉండయి, ఒకవేళ నచ్చితే తీసుకుందాం అన్నట్టుగా పిలిచి ఇవన్నీ చూసామన్నమాట. దండలు, చెవులు, ఇంకా నా మెయిన్ అయితే నల్లపూసల దండల కోసం పిలిచారు. నల్లపూసల దండలు కూడా చూసాం. ఒకటైతే బేరం అడిగాము, ఆమెమో చాలా రేటు చెప్పింది. ఒక్క దండ వచ్చేసి త్రీ ఫిఫ్టీ చెప్పింది అనమాట. ఎంత రేటుకి అడగాలో అర్థం కాలేదు. నేనైతే ఏ మూడు వందలకో రెండు వందల యాభైకో అడిగేదాన్ని. మా పిన్ అయితే నేను మైండ్ బ్లాక్ అయ్యేటట్టు అడిగింది రేటు. ఇంక ఇవన్నీ చూసామన్నమాట. మా బుడ్డ ఉందంటే అన్నిటిలో నేను ఉండానని ఏలు పెట్టిద్ది. వాళ్ళ మమ్మీ చేతిలో అది కూడా తీసుకున్నాము. ఇది అంటే నేను చూపిస్తున్నాను కదా, ఇది కూడా మేము ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటానే ఉన్నాం. హెలికాప్టర్ పోతుంది చూడండి, చిన్నది కనిపిస్తుంది, జూమ్ చేసి చూపిస్తాను. అది అదిగో ఆ వైట్ మేఘం దగ్గర చిన్నది పోతా ఉందన్నమాట. హెలికాప్టర్ హెలికాప్టర్ అని కేకలు పెడుతున్నాను. అదేందో నేను చిన్నపిల్ల అనుకుంటాను, నాకు హెలికాప్టర్ కానీ విమానాలు కానీ పోతుంటే ఇంట్లో పని ఆపుకొని అయినా బయటకు వచ్చి వస్తాను, అది వేరే విషయం. అయితే ఇక్కడ నలపూసల దండ ఇది తీసుకున్నాం అనమాట. అది కూడా మూడు వందల యాభై చెప్పింది. మల్టీ కలర్స్ చైన్ లాగా ఉంది కదా, అది కూడా త్రీ ఫిఫ్టీ చెప్పింది. అయితే బొడ్డమ్మకి గాజులు కానీ చెవులు కానీ ఏమైనా తీసుకుందాం అంటే ఏమీ నచ్చలేదు మాకు, ఏమీ నచ్చలేదు. ఆ నలపూసల దండ అది తీసుకున్నాము. మా పిన్ని వచ్చేసి రెండు కలిపి రెండు వందలకు అడిగింది. ఆమె నవ్వింది అనమాట ఒక్కసారిగా, ఇల్లేంది ఈ రేటుకి అడిగారని. నేను ఇవ్వదనుకున్నాను, లేకపోతే కొంతమంది అయితే తిట్టుకుంటారు కదా. ఫైనల్లీ ఆమె అయితే ఇచ్చింది. నేను ఫుల్ షాకు, మా పిన్ని అడిగిన దానికి షాకు, ఆమె ఇచ్చిన దానికి ఇంకా షాక్ అనమాట. మొక్కొకటి మూడు వందల యాభై అంటే సెవెన్ హండ్రెడ్, మా పిన్ని వంద వందకి అడిగింది, మొత్తానికి రెండు వందలకి ఇచ్చేసేసింది అనమాట. రెండు ఫైవ్ హండ్రెడ్ లెస్ చేసింది. నేనైతే ఏ మూడు వందలకో రెండు వందల యాభైకో అడిగేదాన్ని. మామూలుగా అయితే రెండు వందల యాభైకి అడిగి మూడు వందలు ఫైనల్ చేసేదాన్ని. మా పిన్ని వందకి ఇస్తేనే తీసుకుంటాం, లేకపోతే మాకు వద్దని చెప్పింది. ఆమె అక్కడ నుంచి కదలకుండా ఇచ్చేసి వెళ్ళిందనమాట. అంత రేటు అది ఇది అని అనుకుంటానే. అయితే పాపం కోపడలేదు, చక్కగా నవ్వుతా. ఈ ఎండకి ఆమె కూడా పాపం మంచినీళ్ళు తెగ తాగుతుంది. అదే చెప్తుంది, ఈ ఎండలకు మేము తిరగలేకపోతున్నాం, వాళ్ళది చిన్నగంజామంట. మనం కూర్చున్నాక ఇంకా ఎన్ని మాట్లాడుకుంటాం కదా, ఫస్ట్ చెప్పే కదా టైం పాస్ కానీ, టైం పాస్ కానీ ఏం పిలవలేదులే కానీ అవి తీసుకున్నాము, మళ్ళీ వస్తాం మంచి తీసుకొని అని చెప్పింది. ఇక ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఈ bellam మళ్ళీ తరిగి తీసుకొచ్చి గిన్నెలు వేసుకొని, బుడ్డ గిన్నెలో ఎందుకు వేసామంటే దాన్ని మళ్ళీ షిఫ్ట్ చేసుకుందాంలే, ఏదన్నా రాళ్ళు కానీ ఇసుక కానీ ఉంటాయి కదా. ఏమీ లేవు, bellam అయితే చాలా నీట్గా ఉంది. ఒక్క చిన్న నలక కానీ ఏమీ లేదనమాట. నేనైతే వంట మొత్తం కత్తితోనే చేశాను, అస్సలు గరిటె పెట్టలేదు, కత్తితోనే తిప్పుతూ ఉన్నాను. తరిగాం కదా బెల్లము, దానికంతా అయింది కాబట్టి పాకం అయితే వచ్చింది. ఇది మెత్తగానే ఉండాలి. మనం పల్లింకేసి కొడితే టంగుమని సౌండ్ రావాలన్నమాట. మన చేతితో అయితే మెత్తగానే ఉండిద్ది. ఫైనల్లీ పాకం వచ్చేసింది. ఇది ఒక్కోసారి పాకం చెడిందంటే మళ్ళీ బెల్లం అయిపోయిద్ది, అంటే బరక బరకగా అయిద్ది, తునిగిపోవటం అట్లా అయిద్ది. తునకూడదు, మనం లాగితే ఎంత లాగితే అంత సాగాలన్నమాట. పాకం కొంచెం లేత లేతగా తీసినా అది కరెక్ట్గా రాదు, కొంచెం ముదురుగా తీసినా కరెక్ట్గా రాదనమాట. అది పాకం అనేది తెలియాలి మనకి. కొంచెం ఆ ట్రైనింగ్ అనేది చేస్తూ ఉంటే అలవాటు అయ్యిద్ది. నేను చేసి కూడా చాలా రోజులు అవుతుంది, ఎప్పుడన్నా చేద్దాం అనుకుంటాను. ఇది స్పెషల్గా నా చేత చేయించుకుంటారనమాట మా అత్తగారి ఇంటి వాళ్ళైనా సరే. ఈ పాకం పట్టడమే అదేమి గొప్ప విషయం నేను చెప్పను, కానీ మా అత్తగారు వాళ్ళ ఇంటి వైపు వాళ్ళైనా సరే కమరకడ్డీలు అంటే వాళ్ళు బెల్లం తీసుకొచ్చుకొని కొంచెం చేసి పెట్టవా అని చెప్పేసి మా మరుదులు కానీ వాళ్ళు అడుగుతూ ఉంటారు. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. మా పిల్లలకైతే నేను ప్రత్యేకంగా చేసి ఇచ్చింది ఒక్కసారే, వాళ్ళు మళ్ళీ అడిగారు కానీ నేను చేయలేదు. ఇదేం ప్రాసెస్ కూడా పెద్ద ఏమి ఉండదు. ఆ బెల్లం కరిగేదాకా మనం దగ్గరుండి చూసుకొని వేసుకోవడమే. లైట్గా దీనికి అక్కడక్కడ శనగపప్పు వేసుకోవచ్చు, ఏమన్నా వేసామంటే చెడిద్ది. ఇంకా వీళ్ళు మా పిన్ని వాళ్ళు అనమాట, dry fruits laddu. Dry fruits laddu అంటే నేనేమనుకున్నానంటే ముక్కలు ముక్కలు ఇప్పుడు మనకి టీవీ ఫోనుల్లో వాళ్ళు బిజినెస్ చేసేవాళ్ళు చేస్తా చూపిస్తున్నారు కదా, అట్లా ఉండిద్దేమో అనుకున్నా. ఇది పొడువు అనమాట. డ్రై ఫ్రూట్స్ కూడా పొడుని చేసేసి bellam కూడా పొడుని చేసేసి నెయ్యి వేసి ముద్దలుగా చేశారంట. వాళ్ళు ఆ ప్యాకింగ్ బాక్స్ ఇచ్చారు కదా, వీళ్ళు ఇక్కడ కూడా కాదు వేరే ఊరు వెళ్ళినప్పుడు కొనుక్కున్నారంట. ఆ బాక్స్ ఆ నెయ్యి అంతా అబ్జర్వ్ చేసేసి వాళ్ళ ట్రావెల్లో ఆ బాక్స్ అనేది అది ఆ ముద్దలు అనేవి పొడుము పొడుము అయిపోయినాయి. అవి దేనికన్నా పనికొస్తాయి అని చెప్పేసి చూసారా మా పిన్ని తీసుకుంటుంది. పాకం కత్తికి బుడ్డాం అయితే గోల గోల చేస్తుంది. ఆ గంటితో తీసిచ్చే తీగలు అనమాట ఇట్లా సాగుతూ ఉండిద్ది. పాకం అనేది బాగానే కుదిరింది. ఆ అమ్మాయి ఊరికే అదే మా సిస్టరు పైన చల్లుదాము, అది తినటానికి కొత్త తినటానికి బాగాలేదు, పైన చల్లుదాం తీపి దీంట్లో వేసుకొని తింటే ఇంకా బాగుండిద్ది కదా అని చెప్పింది. ఇది వేడియే చేసేయాలి, మరీ ఆరిపోయినాయి అంటే పళ్ళానికి అంటుకుపోతాయి. అలాగని కొంచెం పలసగా ఉన్నప్పుడైతే మళ్ళీ అది ఇబ్బంది అనమాట. ఇది కరెక్ట్గా చేసుకోవాలి, మనం దగ్గరుండి చేసుకోవాలన్నమాట. తేలికే కానీ అది కూడా కొంచెం ఆ పాలం అనేది తెలిసి ఉండాలన్నమాట. పాకం అయితే కరెక్ట్గానే వచ్చింది. ఇంకా అమ్మ ఏం చేసిందంటే పైన కొంచెం జల్లుతాను ఆ పొడి అని చెప్పి తీసుకొచ్చింది, పైన జల్లుతుంది. సరే అది మరీ పైన ఎందుకులే లోపల కొంచెం మిక్స్ చేద్దాం, నేనేమో గంటతో కొంచెం ఇంక చాలులే అని చెప్పేసి అలా తిప్పుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఇంకొంచెం వేస్తా ఇంకొంచెం వేస్తా అని వేస్తూ ఉంది. అదేమో bellam ఉడక ఉడకలేదు కదా, అదే వాళ్ళు ముద్ద చేసింది పొడి bellam కదా, దీంట్లో వేసేటోడికి పలసగా అవ్వటం అది అసలు ఎలా అయిందో కూడా నేను చెప్పలేనమాట. మేము ఒకటి చేయాలనుకుంటే అది ఇంకొకటి అయ్యిందనమాట. లాస్ట్కి అయితే మీరే చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి అసలు మేము ఎలా దాన్ని అయితే చేసామని చెప్పేసి. ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది. ఒక కొంతసేపు అట్లా వదిలేసేస్తే ముద్దయ్యి అక్కడక్కడ తగులుతూ ఉండిద్ది. ఆ అమ్మాయి ఏమో ఇంకా మెత్తగానే ఉంది, అంటే చేతికి పట్టుకోవడానికి బాగా కాలిపోతుంది అనమాట. ఫ్యాన్ పెట్టేసి ఆర్పుకుంటా. అది నేనైతే అసలు కేజీలు కేజీలు చేసేదాన్ని. ఒక కేజీ బెల్లంతో కమ్మరకడ్డీలు వండామంటే కింద బండ మీద ప్లేట్లు అంతంత పెద్ద పెద్ద పల్లెలు ఉండగా చూడండి ఎంత చక్కగా సాగుతుందో. అలా సాగితే అది పాకం వచ్చినట్టే. ఈ పొడుము అంటే మనకి డ్రై ఫ్రూట్స్ పొడుము అనేది వేయటం వల్ల మా బొడ్డానికేమో గోలగోల చేస్తుంది నాకు నాకు అని చెప్పేసి. తను ఉండలు చేసేస్తే తీసుకోవట్లే, ఆ కత్తితో తీసి గీరిస్తే మనం చేతికి పట్టుకున్నామంటే అది జిగురు జిగురుగా ఉండిద్ది కదా. ఒక స్పూన్ తీసుకొచ్చుకో ఐస్ క్రీమ్ లాగా చీకచ్చు అని చెప్పేసి దానికైతే అలా చుట్టించాం. ఐస్ క్రీమ్ లాగా దానికి ఇట్లా చింతపండు, మనకి చింతపండు ఐడియా ఉంది కదా పావలాకి అమ్మేవాళ్ళు, అట్లాగా స్పూన్కి అయితే నేను దాన్ని అలా చుట్టించాను. చాలా టైం అయితే తినింది. అది మనం నవ్వులుతున్నా కూడా పళ్ళకి జిగురులాగా ఉంటుంది. టైం పాస్ అనుకోండి ఎంతసేపు అయినా తినొచ్చు. ఇక ఇట్లా కింద పడతా ఈడైతే మేము ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటా ఉన్నాం. నేను ఆ మాటలన్నీ తీసేసాను, ఉంచుదాం అనుకున్నాను కానీ మనకి ఎడిటింగ్కి నాకు కుదరటం లేదు. ఆ మాటలు ఉండే దగ్గర మళ్ళీ వాయిస్ చెప్పేదాకా మొత్తం కుదరటం లేదు. అది కాక కొన్ని మాటలు ఎక్కువ వినపడలా, కొన్ని బాగా వినపడ్డాయి, అట్లా ఉండేలా అని చెప్పేసి మొత్తం తీసేసాను. ఆ మా బొడ్డామనైతే పక్కన కూర్చోబెట్టేసాం, అది ఆ స్పూన్ ఇచ్చేసేసి. ఇంకా ఇదేమో మా సిస్టర్ మొత్తం ఆ లడ్లు పొడి మొత్తం దాంట్లో వేసేసి మొత్తం మిక్స్ చేసేస్తుంది, మొత్తం కలిపి ఉండల్లాగా చేద్దామని. మేమిద్దరమేమో కింద పడిన జీడిపప్పులు బాదం పప్పులు ఏరుకొని తింటున్నాము. అది మనకి ఆ ముద్ద కూడా చాలా జిగురుగా ఉందన్నమాట, జిగురుగా ఉంది. అలాగే ఆ డ్రై ఫ్రూట్స్ పొడి వల్ల ముక్క ఎట్లా ఉందంటే చలిమిడి ఉండిద్ది కదా మనకి, చలిమిడి ముద్ద. అదిగో చూడండి ఆ అమ్మాయి ఉండలు చేస్తుంది కదా, చలిమిడి ముద్దలాగా ఉంది. మా బొడ్డమేమో దారాలు దారాలు అసలు ఎట్లా వస్తున్నాయో. ఇక ఫైనల్లీ ఒక ప్లేట్ తీసుకొచ్చేసి ముద్దలు చేసి ఆ ప్లేట్లో మళ్ళీ అంటుకుపోతాయి అని చెప్పి దూరం. మేము దీంట్లో ఎక్కువ నూనె నెయ్యి ఏమి వేయలే, ప్లేట్కి నెయ్యి రాసాము. కానీ ఆ ముద్దల్లో నెయ్యి ఉంది కదా, అది కూడా చాలా వేస్ట్ అయిపోయింది. అటు బాక్స్ అంతా పీల్ చేసింది అని అని చెప్పింది కానీ మా పిన్ని. దాంట్లో కూడా నెయ్యి ఉంది ఆ ప్లేట్లో, చాలా లాస్ట్కి వచ్చేసరికి నెయ్యిలాగా ఉంది. తర్వాత ఆ నెయ్యి కూడా అంత ఫ్లేవర్గా టేస్ట్గా అది లేదు. ఆ ముద్దలు ఏడ తీసుకొచ్చారు కానీ అంత మంచిగా లేవు అనమాట. అనవసరంగా ఈ bellam అంతా పాడు చేసామేమో అనిపించింది. ఇట్లా ముద్దలు చేసేసి పెడుతుంటే అవి స్ప్రెడ్ అయిపోతున్నాయి అనమాట. చూసారా, ఉండలు కాస్త అప్పిచ్చిల్లాగా అవుతున్నాయి. ఆ ప్లేట్లో కూడా చూడండి ముద్దలు చేసేసరికి అంత నెయ్యి పక్కకు వచ్చింది. అది ఒరిజినల్ నెయ్యి కాదు, అదిగో ఇలా అప్పిచ్చిల్లాగా పరుసుకుపోతున్నాయి, ఫ్లాట్గా అయిపోతున్నాయి. తినటానికైతే బాగుండయి. కమ్మర కడ్డీలాగా ఇట్లా లాక్కునేలాగా తునిగిపోతున్నాయి అన్నమాట. మా బుడ్డాని చేతిలో దానికి నా చేతిలో దానికి చూడండి ఎంత డిఫరెన్స్ ఉంది. ఆ అమ్మాయి ఇట్లా పలత లాగుతుంటే సాగుతుంది, మన దానికైతే సాగట్లేదు.
ఇంకా ఫైనల్లీ తినేసేసి ఆ ముద్దలు కొన్ని తీసుకొని ఇంటికైతే వచ్చాము. మా బొడ్డ నా ఎంబడబడి వచ్చింది. ఇంకా కూర్చొని ఆమె రీళ్ళతో ఆడుకుంటుంది. ఎక్కడియో మూల ఈ బొడ్డల్లో పిల్లలు ఉన్నారంటే బొడ్డ పిల్లలు ఎక్కడెక్కడ ఏమేమి సామాను ఉన్నాయో మనం చెప్పక్కర్లా, వాళ్ళే తీసుకొచ్చుకుంటారు. మనకి ఓ ఈ సామాన్ మన ఇంట్లో ఉన్నాయా అనిపించిద్ది అనమాట. ఆ మూలన ఎక్కడో పెట్టున్న రీళ్ళు తీసుకొచ్చి అవైతే ఇప్పుడు ఇల్లులు కడుతుంది. ఇల్లులు అంట, బ్రిడ్జీలు అంట, అయ్యయ్యో వీటిని పెట్టి మేము చిన్నప్పుడు తెగ ఆడుకునేవాళ్ళం. ఇవి కాదు బ్లాక్ కలర్ రీళ్ళు ఉన్నాయి, అంతస్తులు అంతస్తులే కట్టేవాళ్ళం, ఎవరు పెద్దవి కడతామా అని చెప్పేసి. ఇట్లా కాదు, అది గదులు గదులుగా. బుడ్డాంకైతే చేత కావట్లేదులే. నేనైతే మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను ఒకసారి ఓన్లీ ఆ రీళ్ళతో ఇల్లులు ఎట్టా కట్టాలో నేను చూపిస్తాను. బాగుండిద్ది అప్పుడు ఆడుకోవడానికి ఊసలతో. ఇంక ఇవి అయిపోయిన తర్వాత కండ్లు కూడా చుట్టేసాను. నిన్నైతే మిషన్ పెట్టలేదు అస్సలు. ఈ కండీలు చుట్టుకోవటం, ఇంచులు ఎలవటం సరిపోయింది. వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thanks for watching.